అందరూ నమస్కారం, నేను రమేష్. రెండు గంటల నలభై ఐదు నిమిషాల పాటు గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కేటట్టుగా రికార్డెడ్ ప్రెస్ మీట్ పెట్టిన వైఎస్ జగన్ గారు ఆ ప్రెస్ మీట్లో చెప్పిన అబద్ధాల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడక్కర్లేదు. ఎందుకంటే మనిషి షర్టు ప్యాంటు ఎంత ఈజీగా వేసుకోగలుగుతాడో అంతకన్నా ఈజీగా అబద్ధాలని చెప్పగలిగే వ్యక్తి మన వైఎస్ జగన్ గారు అన్న విషయం మనకి ఇప్పుడు చాలా క్లియర్గా తెలుసు. అయితే ఆయన ఈ రెండు గంటల నలభై ఐదు నిమిషాల సుదీర్ఘ ఉపన్యాసంలో ముగ్గురు వ్యక్తులు మాత్రం భవిష్యత్తులో వాళ్ళు వైఎస్ జగన్ గారికి ఇంకా సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళని వాళ్ళు ఎందుకు ప్రశ్నించుకోవాలి అన్నది మనం మాట్లాడదాం. మొదటిగా మీరు హిందువులైతే పరకామణి కేసు గురించి వైఎస్ జగన్ గారు ప్రెస్ మీట్లో చెప్పిన విషయం ఏంటంటే అది ఒక చాలా చిన్న దొంగతనం. అంటే ఒక తొమ్మిది నోట్లు డాలర్లు దొంగతనం చేసినందువలన బదులుగా పదిహేను కోట్లు టీటీడీకి రాయడం జరిగింది. అంటే మొదటిగా పరకామణిలో జరిగిన దొంగతనాన్ని చిన్న దొంగతనం అని చెప్పి కోట్లాది హిందువుల మనోభావాల్ని దెబ్బతీశారు. రెండోది, బదులుగా పదిహేను కోట్లు ఎవరైనా ఇస్తే కనీస ప్రశ్న ఒక నాయకుడు వేయాల్సింది ఏంటంటే తొమ్మిది డాలర్లు దొంగతనం చేసే దొంగ దగ్గర పదిహేను కోట్లు దానం చేయగలిగిన ఆస్తి ఎలా వచ్చింది అని. ఇలాంటి చిన్న చిన్న లాజిక్లు కూడా మిస్ అయ్యి తిరుపతి లడ్డూలో కల్తీ గురించి అక్కడెక్కడో లడ్డూలో కల్తీ అయింది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు విని హిందూ అనేవాడు ఈ రోజుకి ఆయన్ని కానీ సపోర్ట్ చేయాలి అనుకుంటే మిమ్మల్ని వెంకటేశ్వర స్వామి ఎట్టి పరిస్థితుల్లో క్షమించడం చాలా క్లియర్గా చెప్పొచ్చు. మీరు మీ నాయకులు న్యాయస్థానాలని డబ్బులు పెట్టి కొనుక్కొని ఎంతకాలమైనా ఫ్రీగా తిరగొచ్చు, కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి మాత్రం లేట్ అయినా తప్పించుకోలేరు అన్నది మీరు ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇక రెండో ప్రధానమైన విషయం అధికారులు. అధికారుల్ని ఆడు ఈడు అని ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్న వాళ్ళని ఒక వ్యక్తి సంబోధిస్తుంటే ఇప్పటికీ భవిష్యత్తులో అధికారులు ఎవరైనా ఆయనకి సపోర్ట్ చేయాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటే ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. మూడవది మహిళలు. నారా భువనేశ్వరి గారి లాంటి ఒక ముఖ్యమంత్రి గారి భార్య, ఒక అరవై ఐదేళ్ళ వయసున్న ఒక వ్యక్తిని ఏకవచనంతో సంబోధించే ఒక వ్యక్తిని ఈ రోజుకి మహిళ అన్న వాళ్ళు సపోర్ట్ చేయాలి అనుకుంటే మీరు ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ మీ దేహాన్ని కానీ ఎంత తొందరగా వదిలిస్తే మిగిలిన వాళ్ళు అంత సంతోషంగా బ్రతకగలరు.